అందరికీ నమస్కారం అండి. ఎవరికైనా సూపర్ నేపియర్ కనుపులు కావాలనుకుంటే ఇందులో ఫోన్ నెంబర్ పెడతాను, కాల్ చేసి మాట్లాడండి. ఒక కనుపు వచ్చేసి ఒక రూపాయికి ఇస్తాను. ఎందుకంటే నాకు కూడా కష్టం ఉంటుంది. కట్ చేసుకోవాలి, ఇక్కడ కట్ చేసుకోవాలి, కట్ చేసుకొని ఈ ఆకు మొత్తము క్లీన్ చేసుకొని ఇక్కడ కట్ చేసేవాళ్ళు, మోసేవాళ్ళు, అలాగే చెట్టు కిందకి వెళ్ళి అక్కడ చెట్టు కిందకి వెళ్ళి తీసుకెళ్ళి ఇవన్నీ ఇలా కట్ చేసుకోవాలి. ఒక్కొక్కటి ఒక్కొక్కటి కట్ చేసుకోవాలి. దానికోసము నేను ఒక రూపాయికి ఇస్తాను. నా కష్టం కూడా గుర్తించండి. ఈ చుట్టూ ప్రాంత రైతులకి చాలామందికి నేను ఇచ్చాను. అలాగే ఎవరికైనా కావాలనుకుంటే వాళ్ళకు సప్లై చేస్తాను, ప్యాక్ చేసి పంపిస్తాను. మీ నంబర్ అడ్రస్ తెలుసుకొని, ఓకేనా? ఈ ఆవులు, గేదె గేదెలు, ఆవులు, పొట్టలు, మేకలు అన్నీ కూడా చాలా ఇష్టంగా తింటాయి. ముఖ్యంగా ఆవులు గే ఆవులు గేదెలు ఇలా ఎనుములు అవి ఉండవాళ్ళు మీరు తప్పకుండా ఈ సూపర్ నేపియర్ పశుగ్రాసాన్ని పండించుకోవాలి. ఎందుకంటే గడ్డి కొరత అనేది రాదు దీని ద్వారా. అలాగే చాఫ్ కట్టర్ కూడా పెట్టుకోండి. ఇలా గట్టిగా అయినప్పుడు చాఫ్ కట్టర్ ఉంటే తప్పకుండా అవి ముక్కలు ముక్కలు చేస్తుంది కాబట్టి చాలా ఇష్టంగా మెత్తగా తినడం కోసము ఇష్టపడతాయి. దానికోసం చాఫ్ కట్టర్ కూడా పెట్టుకోండి. లేదనుకుంటే మీకు ఇంత ఇంత హైట్ ఉన్నప్పుడే కట్ చేసేసి వేసేయండి, మొత్తము తినేస్తాయి. ఇలా కొంచెం గట్టిగా ఉంటాయి కాబట్టి దానికోసము అవి ఇష్టంగా తినడానికి కోసము ఇబ్బంది పడతాయి. దానికోసము ఆకు ఆకు తినేసి వేస్ట్ చేస్తాయి. మీరు కాల్ చేసి మాట్లాడండి. ఇప్పుడు చూడండి, ఇక్కడ నుండి ఇంతవరకు ఇది వచ్చేసి నేను ఇక్కడ డైరీ ఫార్మ్స్ వాళ్ళకు, అలాగే ఎవరికైనా కా కావాలన్న వాళ్ళకు ఇస్తుంటాను. దానికోసము కొందరు ఆటోలు వచ్చి తీసుకొని పోతారు, ఇంకా బండ్లు వచ్చి తీసుకొని పోతారు. పక్కన కూడా నా పుట్టల మేకల కోసం కూడా పండించుకొని పండించుకున్నాను. ఇదైతే అమ్మకానికే పెట్టుకున్నాను. ఎవరికైనా కావాలనుకుంటే సప్లై కూడా చేస్తాను. చూశారు కదండి, ఇలా ఇప్పటికైతే ఫ్రెష్గా కనుపులు రెడీగా ఉంటాయి. ఎప్పుడు కూడా ఉంటాయి నా దగ్గర కనుపులు, ఎప్పుడు కూడా ఉంటాయి. ఎప్పుడైనా కాల్ చేయొచ్చు మీరు. ముందు ఈ ఈ కనుపులు ఈ కనుపులు మీరు నాటుకోవాల అనుకున్నప్పుడు, కొనుక్కొని కొనుక్కోవాల అనుకున్నప్పుడు మీరు తప్పకుండా చేయాల్సిందంటే మీరు నేలను బాగు చేసుకోవాలి. ముందు నేలను బాగు చేసుకొని కాలువలు అన్నీ తోలుకొని రెడీ చేసుకునే మీకు ఇది రేపు నాటాము అనుకుంటే అప్పుడు తీసుకెళ్ళాలి. ఎందుకంటే ఫ్రెష్గా ఉండాలి. లేదంటే నలభై ఎనిమిది గంటల లోపు నాటేయాలి. ఇన్ని ఎండబెట్టకుండా చెట్టు కింద నీడలో ఉంచుకోవాలి. ఎందుకంటే ఈ ఎండిపోతే పగిలిపోతుంది అన్నమాట.
లొట్ట అయిపోతుంది. దానికోసము ఎండిపోతే మొలకలు రావు. దానికోసము ఫ్రెష్గా తీసుకెళ్ళి నాటుకోవాలి. మీరు రెడీ చేసుకున్న తర్వాతే కాల్ చేయండి, నేను పంపిస్తాను. లేదనుకుంటే కొంచెము మీకు దగ్గర ప్రాంతం వాళ్ళు అయితే వచ్చి తీసుకెళ్ళొచ్చు. లేదనుకుంటే ఇక్కడ జిల్లా కేంద్రము పక్కన ఉంది, అక్కడికి వెళ్ళి నేను ప్యాకింగ్ చేసి ఇచ్చేస్తాను. లేదంటే ఆటోలు కూడా పంపిస్తాను. మీరు అక్కడ రెడీ చేసుకోకుండా మీరు ఇక్కడ తీసుకెళ్ళి అక్కడ పెట్టుకొని మళ్ళీ మేము నాటుకుంటామంటే నష్టపోతారు. ఇవి ఎండిపోతాయి, మీకు నష్టపోతారు, మళ్ళీ వేస్ట్ అవుతుంది అంతా పని కూడా, పని మొత్తం. అందుకే నష్టపోకూడదు అనే నష్టపోకూడదు అనే దానికోసమే నేను చెప్తున్నాను. ఎందుకంటే రైతులు కాబట్టి నష్టము చేయకూడదు, నష్టపోకూడదు, ఓకేనా? మోసం కూడా చేయకూడదు. మీరు అందుకు చూడండి, ఇలా రెడీ చేసుకున్న తర్వాతే పెట్టుకోండి తప్పకుండా. ఇది వచ్చేసి ఒక ఎకరాకైతే పన్నెండు వేల కనుపులు పడతాయి. ఆవులకు గేదెలకు అయితే ఒక ఎకరాకు పన్నెండు వేల కనుపులు. ఒక ఎకరాకు ఎన్ని గేదెలు అంటే పది గేదెలు, పది గేదెలను మెప్పుకోవచ్చు. దాని కింద ఇంకా ఏడాది వయసు కింద ఉండే దూడలైనా దున్నపోతులైనా ఏదైనా అవి ఒక ఏడు పెంచుకోవచ్చు. అవి పది, ఇవి ఏడు. ఇంకా పది పది అంటే అవి కూడా మళ్ళీ ఏడాది వయసులో అయితే ఒక నల్ల పెద్ద డబ్బు తినేస్తాయి. దానికోసము కొంచెం విస్తీర్ణంలో ఇంకా ఎక్కువ పండించుకోవాలి. పది గేదెలకైతే ఇటు కట్ చేసుకుంటూ అటు ఈ పక్కల వస్తుంటుంది, ఆ పక్కల కట్ చేసుకుంటూ పోతే సరిపోతుంది అన్నమాట. దానికోసము ఒక ఎకరాకు పది గేదెలు లేదా పది ఆవులు. ఇంకా పొట్టలు మేకల కోసం కూడా పండించుకోవాలనుకుంటే ఇంత ఉన్నప్పుడు వయసులో కట్ చేసి చాప్ కట్టరు పెట్టుకోండి. కట్ చేసి కటింగ్ చేసుకున్న తర్వాత వేసుకోండి. కావాలన్న ఎవరికైనా కావాలన్న వాళ్ళు కాల్ చేసి మాట్లాడండి. ఫ్రెష్గా కట్ చేసి ఇస్తాను. ఇలా ఒకటి కిందకి ఒకటి పైకి ఇలా నాటుకోవాలి. ఇలా మనము ఫస్ట్ అన్నీ ఇలా కట్ చేసుకోవాలి. ఒక్కొక్కటి ఒక్కొక్కటి కట్ చేసుకోవాలి. నాకు కూడా ఇబ్బందిగా ఉంటుంది, ఆలోచించండి. మస్తు నష్టపోవద్దండి. ముందుగా నేల తయారు చేసుకోండి. చూడండి, అలాగే కొందరైతే అవిష విత్తనాలు, అర్జులూసను, దశరథ గడ్డి విత్తనాలు అవి కావాలంటున్నారు. అవైతే నేను ఇంకా పెట్టలేదు. అవిష విత్తనాలు, అర్జులూసన్, దశరథ గడ్డి విత్తనాలు అవి కూడా ఉన్నాయి అని అడుగుతున్నారు. నా దగ్గర అయితే లేదు, నేను పెట్టుకోలేదు. అవి అయితే అవి కూడా ముదిరిపోయినట్టు అవి కూడా పెట్టుకోవాలి. దానికి కూడా కాయలు కాస్తాయి. కాయలు కాసిన తర్వాత అది కూడా ఎండబెట్టుకొని గింజలన్నీ బాగా క్లీన్గా చేసి క్లీన్ చేసుకొని పెట్టుకోవాలి. దానికోసం అయితే నేను ఇంకా పెట్టలేదు. తర్వాత పెట్టిన తర్వాత అవి కూడా ఒకవేళ ఇడిచిపెట్టి ఇటు ఇడిచిపెట్టుకోవాలి. ఇడిచిపెట్టుకున్న తర్వాత కాయలు కాసినాక అది కూడా చెప్తాను, అది కూడా ప్రయత్నం చేస్తాను. చాలామంది విష విత్తనాలు, లూసన విత్తనాలు అడుగుతున్నారు. ఇప్పుడైతే నా దగ్గర అయితే ఎప్పుడైనా సరే ఈ సూపర్ నేపియర్ ఉంటుంది, కనుపులు ఉంటాయి. చూడండి, కావాలనుకున్న వాళ్ళకు కాల్ చేసి మాట్లాడండి. ఇందులో వచ్చేసి ఇది వచ్చేసి సూపర్ నేపియర్, ఇంకా రెడ్ నేపియర్ ఉంది, ఫోర్ జీ బుల్లెట్ నేపియరు, ఇలా ఈ మూడు రకాలు ఇవి ఉంటాయి. ఇందులో మూడు రకాలు ఉంటాయి. ఈ మూడు రకాల్లో కూడా ఈ మధ్యలో రెడ్ నేపియర్ వచ్చింది, ఫోర్ జీ బుల్లెట్, సూపర్ నేపియర్ అన్నీ కూడా ఇష్టంగా తింటాయి, చాలా స్పీడ్గా ఉంటాయి. పాలు కూడా మంచి ఎస్ఎన్ఎఫ్ ఫ్యాటు అవి కూడా బాగా వస్తాయి. ఇంకా గడ్డి కొరత అనేది కూడా తగ్గుతుంది. తప్పకుండా మీరు పండించుకోండి. చాలా అంటే చాలా స్వీట్గా, తీపిగా, చెరుకు రసంలాగా తింటాయి. దానికోసం మీరు పండించుకోండి. చూశారు కదండి, ఈ విత్తనాలు అయితే లేవు. ఇది కూడా పెట్టుకున్న తర్వాత నేను చెప్తాను. ఓకే అండి, thank you friends. ఇంకా పెద్దవాళ్ళు కూడా చూస్తుంటారు. నమస్తే అండి, ఉంటాను. ఇంకా నెక్స్ట్ వీడియోలో ఇంకా చేస్తుంటాను. నెక్స్ట్ వీడియోస్ను కలుద్దాము. ఓకేనా, బాయ్.